ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా వైసీపీ నాయకులు చేసిన వ్యాఖ్యల మీద ఎవరైనప్పటికీ కూడా వారి వర్ధంతి జరిగితే వారు చేసిన మంచి పనులు రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ ఇచ్చాడు పది మందిని ఆరోగ్యాన్ని కాపాడాడు ఇట్లా రకరకాలుగా మాట్లాడొచ్చు కానీ వైసీపీ నాయకులు చిత్ర విచిత్ర వేషధారణతో ఎందుకనో తెలవల మా ఎమ్మెల్యే కావ్యకృష్ణారెడ్డి గారు కళ్ళలోకి వస్తున్నట్టున్నారు వాళ్ళకి వర్ధంతిలో కూడా జయంతిలో కూడా మా ఎమ్మెల్యే గారు తలుచుకోకుండా వాళ్ళు నిద్రపోయేటట్లేరు ఈరోజు చాలా మంది మాట్లాడారు వర్ధంతి సభలో కూడా రాజకీయం మాట్లాడారు ముఖ్యంగా మా సోదరుడు గంగం ప్రసన్న ఆంజనేయులు అతనేదో ఒక లెక్చరర్ లాగా విద్యార్థులు పాఠాలు చెప్పినట్టు ప్రతిదీ కూడా నేను న్యాయం ధర్మం సత్య హరిత వార్ లాగా మాట్లాడుతున్నాడు నువ్వు మాట్లాడుతుంది ఏంటి కావలి ప్రజలు ఎన్నుకున్న ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు కృష్ణారెడ్డి గారి గురించి మాట్లాడేటప్పుడు నువ్వు జాగ్రత్తగా మాట్లాడాలా నువ్వు మాట్లాడకపోగా నీతులు వల్లిస్తా ఉన్నావు అదేవిధంగా మరొక సోదరుడు కామరాజు కూడా నీతి వ్యాఖ్యలు వల్లిస్తున్నాడు పరుసు మాలి గురించి అంటే చెప్పలే ఎవరు మీరు మీరెవరు అధికారానికి వైసీపీ అధికారం రాకముందు పనిచేసిన వాళ్ళే కదా వైసీపీ అధికారం వచ్చినాక మీరు ఎలా మీకేం పదవులు ఉన్నాయి ప్రతాప్ రెడ్డి మిమ్మల్ని ఎక్కడ పెట్టాడు అధికారం పోయిన తర్వాత మళ్ళీ మీరే తన మీదకి వస్తున్నారు చాలా చాలా వ్యాఖ్యలు చేశాడు ఎస్సీల మీద ఎస్టీల మీద ఈ తెలుగుదేశం గవర్నమెంటు ఈ కృష్ణారెడ్డి గారు ఏదో చేసినట్టు ప్రసన్న సూటికి అడుగుతున్నా నిన్ను దుగ్గిరాలక కరుణాకర్ ఆత్మహత్యలో ప్రతాప్ రెడ్డి లేడా ఎక్కడ పోయావు నువ్వు అదే మన భోగోలు మండలానికి సంబంధించిన ఐవోసి పెట్రోల్ బంకులో గోచుపాతాల తేజ అదే దగ్గర మండల యువత నాయకుడు మహేష్ విచక్షణ రైతు పుట్టినప్పుడు ఎడ పోయా ఎందుకు లెక్కలేదు మీ నోరు ఇదే ప్రసన్నది ఇదే కామరాజ్ది అదే పరుశు మాలిది ఎందుకు రెగలేదు ఏదో అన్యాయం అక్రము జరిగిపోయింది కావాలంటున్నారు కావాల అన్యాయం ఎక్కడ జరిగింది ఒక ప్రతాప్ రెడ్డి అధికారం వచ్చిన జరిగింది ఎందుకు మీరు నోరు మెదపలేదు కావల్లో ఎన్నో సంఘటనలు జరిగితే ఎన్నో అరాచకాలు ప్రతాప్ రెడ్డి వాళ్ళ అనుచరులు చేస్తే మీరు ఎందుకు నోరు జరగలేదు ఇప్పుడు ఎందుకు నోరు లెగిస్తుంది పైపెచ్చు చాలా పెద్ద వార్నింగ్ ఇస్తున్నాడు ప్రసన్న గంధం ప్రసన్న ఏమన్నా ఇంటి పేరు గంధం ప్రసన్న అని నేను రెండు సార్లు కౌన్సిలర్ అంటే కౌన్సిలర్ అధికారం ఉందండి ఏమన్నా మాట్లాడేదానికి భగవంతుడు తర్వాత భగవంతుడు ఈ రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ గారు ప్రతి ఒక్కరికి మాట్లాడే స్వేచ్ఛ ఇచ్చారు అంటే కౌన్సిలర్ అయితేనో చైర్మన్ అయితేనో ఇలా అంబేద్కర్ గారు ప్రతి ఒక్కళ్ళు కూడా మాట్లాడే స్వేచ్ఛ ఓటేసే కొత్తగా ఏందో అంబేద్కర్ రాంజాగానికి నిర్వచనం చెప్తున్నావు ప్రసన్న ఎలా పోయాడు నీతి వ్యాఖ్యలు చేసిన మీ ఎమ్మెల్యే ప్రతాప్ ఎక్స్ ఎమ్మెల్యే ప్రతాప్ దాక్కున్నాడా ఆంధ్రజ్యోతిలోనూ మీ పేపర్లో కూడా వచ్చింది పారిపోయిన ప్రతాప్ అని దాని ముందే ఒక మంచి ప్రెస్ మీట్ పెట్టి ఇది జరిగే సంఘటన జరిగే ముందే ఒక ప్రెస్ మీట్ పెట్టావు అక్రమ కేసులో ఉభయపడవు జైలుకి వెళ్ళడానికి ఉపయోగపడనని ఎక్కడో పారిపోయా ప్రతాపు నువ్వు అక్రమ కేసులే కాదు నువ్వే స్వయంగా వందల సార్లు మాట్లాడావు కదా మొత్తం దీన్ని ప్రైవేటు ఆస్తుల మీద ప్రైవేటు వ్యక్తుల సంబంధించిన ఆస్తుల మీద నువ్వు ప్రైవేటు వ్యక్తులతో చిత్రీకరించలేదని చిత్రీకరించకూడదని నువ్వు ఒక రెండు సార్లు ఎమ్మెల్యే చేసిన వ్యక్తి కదా నువ్వు చేసిన వ్యాఖ్య లేకపోయి అక్రమ కేసులు జైలు జైలుకి వెళ్ళాలి ఎలా పారిపోయా ఉత్తమ కుర్మార బలికి నోడి నువ్వు పైపెచ్చు ఏదో చెప్పాడు మళ్ళీ ఏదో నీతి నిజాయితీ గురించి ఏదో రెండు సంఘటనలు పోల్చాడు బాలకృష్ణ గారి కేసులు తర్వాత ఇంకో మాట కూడా చెప్పాడు వంగవీటి మోహన్ రంగా గారు హత్యలు ఆరు తెలుగుదేశం పార్టీ ఉందని ఏదో వ్యాఖ్యలు చేశాడు వంగవీటి మోహన్ రంగా గారి హత్యలో తెలుగుదేశం పార్టీ ఉంటే వాళ్ళ అబ్బాయి ఎందుకు వస్తాడు కన్నా వాళ్ళ అబ్బాయి ఎందుకు వస్తాడు నీకు దగ్గరికి ఈ రోజు విగ్రహం ఓపెన్ చేసింది ఎవరు రంగా గారి కుమారుడు నువ్వు మాట్లాడే హక్కు అందులో మా కులం గురించి మాట్లాడే హక్కు ఏడుంది కాపు కులం నువ్వెవరైతే బాస్ గా రెండు సార్లు ఎమ్మెల్యే మా నాయకుడు నిజాయితీ పరుడు నీతి పరుడు అట్లా చూడు అతనికి రాజకీయ భిక్ష పెట్టింది మా కాపు కులస్తుడు చిరంజీవి గారు చిరంజీవి గారు అప్పుడు చాలా మంది టికెట్లు ఆయిస్తే ప్రతాప్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డిలా జగన్మోహన్ రెడ్డిలా ఇంకో హళ్ళీలా టికెట్ ఇచ్చింది చిరంజీవి గారు చిరంజీవి గారు నీకు రాజకీయ భిక్ష పెడితే ఈరోజు నువ్వు ఎమ్మెల్యే అయ్యావు కానీ అదే చిరంజీవిని ఏం చేశాడు ప్రతాపు అన్నం తినే వాళ్ళకు సున్నం పెట్టే వ్యక్తి ఇట్లాంటి వాళ్ళు టికెట్ నియబట్టే వీళ్ళందరూ కూడా మళ్ళీ వేరే షెల్టర్ చూసుకోబట్టే చిరంజీవి గారు పార్టీని ఇది నేను నడపలేని ఆపేసాడు అట్లాంటి వ్యక్తి గురించి నువ్వు మాట్లాడుతూ ఉన్నావు అదేవిధంగా కాపు కులం గురించి మాట్లాడే అర్హత మీకు లేదు ప్రసన్న నీకు లేదు నీకెక్కడు కాపు కులం గురించి ప్రతాప్ రెడ్డి ఇదే సీనియర్ లీడర్ ఇక్కడ లేడు ప్రజెంట్ మలిసి వెంకటేశ్వర మీద దాడి చేశాడు కులాన్ని తిట్టించి పైసాచికారం ముందు వ్యక్తి ప్రతాప్ రెడ్డి నువ్వే మామే మానే సానుభూతి పొందేది అదే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి మా నాయకుడు ఇదన్నావు కదా జగన్మోహన్ రెడ్డి గారి నాయన రాజశేఖర రెడ్డి గారు చేసిన పని చెప్తా రంగా హత్య జరిగింది కదా రంగాగారి హత్య ప్రథమ్ ముద్ద అయిన దేవినే నెహ్రూని సొంతన చేర్చుకొని అతనికి మంత్రి పదవి ఇచ్చి కాపాడిన విత్తి రాజశేఖర రెడ్డి గారు అదే వారసత్వం కొనసాగిస్తా జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు మొన్న జిల్లాల విభజనలో కృష్ణా జిల్లాని రెండు పోట్లు చేశాడు రెండు జిల్లాల పార్టీషన్లో చాలా మంది రంగా పనులు ఎందుకంటే దానికి కాసు కూడా ఉన్నాయి అధికారం రాకముందు ఎక్కడ కార్యక్రమం పెట్టినా ఒక ద్వారానికి ఒక ద్వారానికి వందమవీటి మోహన్ రంగా గారి ద్వారం అని నువ్వు పెట్టుకొని జయంతి వద్దంటికి పూరమాలేల్సి నటించిన వ్యక్తి మీ జగన్మోహన్ రెడ్డి ఏమైంది జిల్లాల పార్టీషన్లో ఒక పార్టీషన్ కి నందమూరి తారక రామారావు గారు పెట్టావు ఓకే రెండో పేరు అట్టా కిష్టాజిల్లా వదిలేశారు అది వాళ్ళ చిత్తశుద్ది నువ్వేంది మాట్లాడేది నీకు మాట్లాడే అర్హత ఏడదు ప్రసన్న పైపెచ్చు నీకు న్యాయం చేస్తా ధర్మం ఏది నువ్వు చేసేది చేస్తే మేం చేస్తావు న్యాయం నీకు మాట్లాడే ప్రసన్నకి కామరాజుకి పలుసు మాదికి మేం చేస్తావు న్యాయం కార్డు పెట్టుకొని మతం కార్డు పెట్టుకొని ప్రాంతం కార్డు పెట్టుకొని రాజకీయం చేయలేరు ప్రసన్న మీరు ఎవరిని బెదిరిస్తావు భయపడేవాళ్ళు ఎవరు లేరు భయపెట్టు కృష్ణారెడ్డి గారి గురించి నువ్వు మాట్లాడతావు కృష్ణారెడ్డి గారి గురించి నిదే ఈ రోజు నువ్వు ఏ వ్యాపారం చేసి ఏమి పని చేసి నువ్వు భద్రతలో ఆడ మాట్లాడే నాయకులు బెగ్గింగ్ బెగ్గి బతికే వాళ్ళు ఈ రోజు నిజాయితీగా వ్యాపారాలు చేసి పది మందికి ఉపయోగపడే కృష్ణారెడ్డి గారి గురించి మాట్లాడారు అతనికుందా నీ ఉరతూపులకి లేదు కామరాజు ఉడతూపులకి పరుశుమాలి అనేవాడు ఉర దూప్లికేట్ భయపడేవాళ్ళాడు వాడు ట్రాప్లో పడ్డారు ప్రతాప్ రెడ్డి అనే వాడు ట్రాప్ లో పడ్డారు మీరు అధికారం రానప్పుడు అధికారం మీతో పని చేయించుకున్నాడు అధికారం వచ్చాక మీకు ఏమైనా చేశాడా ఎందుకంటే తెలుగుదేశం అనేది రకరకాల కులాలు మతాలు సమ్మేళనంతో పార్టీ మీది కుల పార్టీ మీదే మీది అధికారం ఉంటే అధ్యక్షుడిగా విజయం ఉంటది ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉంటాడు ఈడ అధ్యక్షుడిగా ఒక కాకని గోవర్ధన్ రెడ్డి ఇంకో రెడ్డి ఉంటాడు ఈడ ఎమ్మెల్యేగా ప్రతాప్ రెడ్డి ఉంటాడు టౌన్ అధ్యక్షుడిగా శివకుమార్ రెడ్డి అక్కడ ఇక్కడ అంత కాదు రకరకాల కులాలు మతాలు భిన్నత్వాలుగా ఉండేది నువ్వే విమర్శించేది ఎందుకంటే క్లియర్గా చాలా మంది మాట్లాడాల్సి ఉంది అందువల్ల క్లియర్గా చెప్తాను ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది అది కూడా ఏంది ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడేటప్పుడు లేదంటే ఒళ్ళు పగలు కొట్టించుకుంటారు ఎవరు కూడా మాట్లాడే ఎవరైనా కూడా అని తెలియజేస్తా ఉన్నాం